మిత్రులారా, ఈరోజు ఢిల్లీ వచ్చి సిపిఎం ఎంపీ శివదాసన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న యూనియన్ నాయకులంతా కూడా గౌరవ కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని కలవడం జరిగింది. వారికి ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల్ని, ఆర్థిక సమస్యల్ని, జీతాలను కూడా వివరించడం జరిగింది. అలాగే visakha ఉక్కుకి కొంత రా మెటీరియల్ ఇచ్చి కొంత డబ్బులు కూడా ఇస్తే 100కి 100% ఉత్పత్తి చేయడం కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేశాం. తద్వారా కుమారస్వామి గారు మాట్లాడుతూ, మీ ఇబ్బందులన్నీ కూడా నాకు తెలుసు, మేము 18,000 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పేసి ఆర్థిక మంత్రి గారిని కోరాము. దానికి సుమారు 10,000 కోట్లు ఇస్తామని చెప్పేసి చెప్పినట్టుగా మాకు సమాచారం ఉన్నది. ఇదంతా కూడా Januavary 15 లోపు పరిష్కారం అవుతుంది. ఆయన అంటే కార్మికుల తాలూకా బకాయిలు కానీ ఇతర అంశాలను కూడా నేను పరిష్కారం చేస్తామని చెప్పేసి, ఎంప్లాయీస్ ఎవరు కూడా ఆధారపడద్దని చెప్పేసి మీరు తెలియజేయండి మా ద్వారా అని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా ఈ జీతాలు కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పిన వెంటనే వారి కింద తెలియజేస్తాం, మీ సీఎండితో మాట్లాడతామని చెప్పి కూడా చెప్పారు. తర్వాత steel joint secretary Sanjay Roy గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, మార్కెటింగ్ ఇతర అంశాలను కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఫ్రూట్ఫుల్ గా జరగాలని చెప్పేసి దానికోసం మనం కష్టపడి పనిచేయడమే కాకుండా మన పోరాటాన్ని కూడా కొనసాగించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇది ఢిల్లీ నుంచి సమాచారం. Thank you.
Don't forget to like, subscribe and share the videos.